Hi hello viewers, welcome to Aakasham Andhra News. సొంతూర్లకు క్యూకట్టిన ఏపీ ప్రజలు ఆర్టీసీకి చంద్రబాబు నాయుడు గారు లేఖ. సొంతూరుకు వెళ్ళడానికి జనాలు క్యూ కట్టారు. సో ఈ క్రమంలో ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారంటే అసలు ఏం జరిగిందో చూద్దాం. ఎన్నికల్లో ఓటేసేందుకు తరలి వెళ్తున్న ఏపీ వాసులతో రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. అసలు రైల్వేస్ అటు బస్సు భయంకరంగా కిటకిటలాడుతున్నాయి. ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తున్నప్పటికీ సీట్లు దొరక్క ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు ప్రయాణికులు. ఈ క్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు స్పందించారు. అదనపు బస్సులు ఏర్పాటు చేయాలంటూ ఏపీఎస్ఆర్టీసీ ఎండీ తిరుమలరావుకు లేఖ రాశారు. బస్సెస్ సరిపోట్లేక కొన్ని స్పెషల్ బస్సులు వేయండి అని లేఖ రాశారు బాబు గారు. ఓటేసేందుకు సొంతూరుకు వచ్చే వారికి ఇబ్బందులు కలగకుండా బస్సులు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏపీఎస్ఆర్టీసీ వరకు లెటర్ రాశారు. ఓటేసేందుకు అందరూ ఆంధ్ర వెళ్తున్నారు కదా, సో బస్సులు చాలా తక్కువగా ఉన్నాయి, సో స్పెషల్ బస్సెస్ వేయండి అని చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు. ఏపీ శాసనసభ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఎక్కడెక్కడికో సెటిల్ అయిన ఏపీ వాసులు తరలి వెళ్తున్నారు. ఎన్నికల పండుగలో పాల్గొనేందుకు సొంతూరుకు వెళ్తున్న వారితో రైళ్లు, బస్సులు కిటకిటలాడుతున్నాయి. అంతే, అలాగే సొంత వాహనాల్లో ఊర్లకు వెళ్తున్న వారితో హైదరాబాద్, విజయవాడ జాతీయ రహదారిపై ఉన్న టోల్ ప్లాజా వద్ద సందడి నెలకొంది. బస్సులు, రైల్లో సీట్లు దొరక్క ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇదే సమయంలో ఏపీఎస్ఆర్టీసీ రిజర్వేషన్ వెబ్సైట్ లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. ఎవరికి తోచిన వాళ్ళు దోచుకుని శుభ్రంగా వెళ్తున్నారు. వెబ్సైట్ పని చేయట్లేదండి అక్కడ చూడండి, ఇలా హంగాడంతో హంగామాతో రిజర్వేషన్ కోసం ఎక్కువ మంది ప్రయత్నించడంతో సర్వర్ మొరాయిస్తుంది. శనివారం ఉదయం నుంచి సమస్య తలెత్తడంతో టికెట్లు బుక్ చేసుకునేందుకు ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ఏపీ ఎన్నికలకు మే పదమూడున పోలింగ్ జరగనుంది. అయితే రెండో శనివారం ఆదివారం కూడా కలిసి రావడంతో శుక్రవారం రాత్రే ఏపీ వాసులకు సొంతూరుకు ప్రయాణం కట్టారు. దీంతో రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో, చివరికి ఎయిర్పోర్ట్లు కూడా వద్ద హడావుడి కనిపిస్తున్నారు. మొత్తానికి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏపీఎస్ఆర్టీసీ అధికారులకు, ఆర్టీసీ ఎండీ అయిన తిరుమలరావు గారికి లెటర్ రాశారు. ఏంటంటే ఎలక్షన్స్ కి ఓటేసేందుకు ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి సౌకర్యార్థం కొన్ని కొత్త మరియు అదనపు మరియు స్పెషల్ బస్సెస్ వేయండి అని లేఖ రాసుకొచ్చారు. ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు ఎలా స్పందిస్తారో చూద్దాం. నేను మాటకు విలువిస్తారో. కానీ నేను చెప్తున్నాను కదా, ఓటాస్ మీ అందరికీ లాస్ట్ బట్ not least vote వేసేందుకు మీరు అందరూ సొంత ఊళ్ళకి వెళ్తున్నారు. సో వినయ ఇంత కసి మీద వెళ్తున్నారు కదా, అదే కసి పోలింగ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మీరేంటో చూపించండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలంటే ఆవేశపరుడు కాదు, ఆలోచన ఉన్నవాడు, తెలుగువాడు అంటే తెలియ తెలియ తక్కువవాడు కాదు, తెగించేవాడని, గొప్పోడని మరొకసారి ప్రూవ్ చేసుకోండి. ప్రూవ్ చేసుకుందాం, సిద్ధం. జగన్కి ఇంకా మనం చుక్కలు చూపిద్దాం. మనం మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra News. This is Dilip signing.